ఓం శ్రీ మాత్రే నమః. 1000% నిజం. ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. తులారాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. వారు ఎవ్వరో కాదు, తెలిస్తే ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. తులారాశి అనగా దీనిని రాశి చక్రంలో 7వ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. తులారాశి వారి యొక్క జీవితంలో చాలా మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఈ రాశి వారిని రహస్యంగా కూడా ఒక స్త్రీ ఇష్టపడుతుంది. ఆమె ఎవరు అనే విషయాలన్నీ కూడా తెలుసుకోబోయే కన్నా ముందు ఈ రాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి చూసుకున్నట్టయితే ఈ రాశి వారి యొక్క కెరియర్, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎలాంటి ఫలితాలనేవి సంభవించబోతున్నాయి అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ రాశి వారి యొక్క జీవితంలో కొన్ని మార్పులైతే సంభవించబోతూ ఉన్నాయి. ముందుగా ఈ రాశి వారి యొక్క కెరియర్ పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయానికి వచ్చినట్లయితే కనుక కెరియర్ పరంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అంటే తులారాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా మీ కష్టానికి తగిన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. గురుడి ప్రభావంతో మీకు సానుకూలమైన ఫలితాలు వస్తాయి. అయితే శనిదేవుడు మార్చి వరకు ఉద్యోగస్తులకు కొన్ని ఆటంకాలను కలిగించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు పనిచేసే ప్రాంతాల్లో అధికారులతో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటిని దూరం చేసుకునే ప్రయత్నం చెయ్యండి. అయితే గురుడి సహాయంతో మీరు ఎప్పటికప్పుడు సమస్యలన్నిటికీ పరిష్కారం కనుగొనగలుగుతారు. రాహువు, కేతువు వారసులుగా 6, 12వ స్థానాల్లో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఏర్పడతాయి. అయితే వ్యాపార పరంగా మంచి విజయాలు సాధిస్తారు. ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుందో చూసినట్టయితే తులారాశి వారికి ఆర్థిక పరంగా కష్టాలు తొలగే అవకాశం ఉంటుంది. కెరియర్ పరంగా మీరు విజయం సాధిస్తారు. పోటీ రంగాల్లో మీరు విజయం సాధించవచ్చు. గురుడి ప్రభావంతో మొదటి 6 నెలల పాటు మీ కీర్తి పెరుగుతుంది. మీ ప్రయత్నాలకు తగిన గుర్తింపు పొందుతారు. అయితే ఆర్థిక పరంగా కొన్ని చిన్న సవాళ్లు ఎదుర్కోవాల్సి రావచ్చు. కానీ మీరు నిర్ణయాలు తీసుకునే విషయంలో ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. అయితే పెట్టుబడుల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక ఆర్థిక విషయాల్లో శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రేమ జీవితంలో శని తులారాశి నుంచి 5వ స్థానం నుంచి 6వ స్థానంలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో సంబంధాల విషయాల్లో కొత్త హెచ్చుతగ్గులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. దీంతో మీరు మిశ్రమ ఫలితాలు పొందుతారు. శని ప్రారంభం వల్ల మీ ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవ్వచ్చు. అయితే మే తర్వాత గురుడి స్థానం మారడం కారణంగా గురుదేవుని అనుగ్రహంతో ప్రభావవంతమైన వ్యక్తులతో మీ కనెక్షన్ అనేది చాలా మంచిగా ఉంటుందని చెప్పాలి. దీనివల్ల చాలా మందితో సంతోషంగా కూడా ఉండగలుగుతారు. మీరు ప్రేమించినటువంటి వ్యక్తులతో కమ్యూనికేషన్ పెరిగేటటువంటి అవకాశం అనేది ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. మీ జీవిత భాగస్వామితో మీకు ఏవైనా వివాదాలు ఉన్నా, మీరు ప్రేమించినటువంటి వ్యక్తులతో మీకు ఏవైనా వివాదాలు ఉన్నా కూడా అవన్నీ దూరమయ్యేటటువంటి అవకాశం అనేది ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంది. తులారాశి వారి యొక్క కుటుంబ జీవిత విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభంలో అనుకూలంగా కుటుంబ జీవితం ఉన్నప్పటికీ, అంటే ఇన్ని రోజులు కూడా మీ యొక్క కుటుంబ జీవితం బాగున్నప్పటికీ గురు ప్రారంభంతో మీ కుటుంబ జీవిత వాతావరణం ఆహ్లాదకరంగానే ఉండబోతూ ఉంది. కానీ మీ కుటుంబంలో అంటే మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, లేదా మీ జీవిత భాగస్వామి యొక్క కుటుంబ సభ్యులతో కానివ్వండి, వివాదాలు ఉండబోతూ ఉన్నాయి, సమస్యలు ఉండబోతూ ఉన్నాయి. సంవత్సర ప్రారంభం నుంచి మార్చి వరకు శని 7వ స్థానంలో ఉన్నంత వరకు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంగానే ఉండబోతూ ఉన్నారు. అంటే వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. మీ మధ్య ఉన్న గొడవలే తప్ప ఎటువంటి ఆరోగ్య సమస్యలు కానీ డబ్బు సమస్యలు కానీ కనిపించడం లేదు. శనిదేవుని స్థానం మారిన తర్వాత వారి ఆరోగ్యం అనేది కూడా బాగుంటుంది. ఇంతకాలం కూడా ఆరోగ్యం బాగోనట్టయితే కనుక ఇప్పుడు బాగుంటుంది. ఇంతకాలం కూడా బాగానే ఉంటే అదే కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాదు, రాహు ఈ రాశి నుంచి 5వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ పిల్లల నుంచి కొన్ని అశుభ వార్తలు వింటారు. అయితే మీ విదేశాల్లో విద్యను అభ్యాసించాలి అనుకునే మీ పిల్లలకు మార్గం చూపించడం చాలా మంచిది ఈ సమయంలో. సంతానం కోరుకునే వారికి ఏడాది మధ్యలో శుభవార్త వినేటటువంటి అవకాశం అనేది ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. అయితే ముందు చెప్పుకున్న విధంగా ఈ రాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది అని చెప్పుకున్నాం కదా. ఈ సమయంలో ముఖ్యంగా చెప్పాలంటే తులారాశి వారు చాలా సైలెంట్ గా ఉండేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. వీరి మనసులో వీరు ఏమనుకుంటున్నారు అనేది బయట వాళ్ళకి అంత ఈజీగా ఈ రాశి వారైతే చెప్పరు. దీని కారణంగా చాలా మంది ఈ రాశి వారికి ఏదైనా చెప్పాలి అనుకున్నా కూడా వారి మనసులో ఏమనుకుంటున్నారో ఏంటో వారి ఫీలింగ్స్ మనకి అర్థం కావట్లేదు. ఇప్పుడు కనుక మన ఇష్టాన్ని వారికి చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో, ఇంతకాలం కూడా స్నేహం చేశారు, ఇప్పుడు మళ్ళీ మనం ప్రేమను కనుక మనం ఎక్స్ప్రెస్ చేసామంటే వారు ఎలా మారిపోతారో ఏంటో అన్న భయంతో ఇంతకాలం కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్న వారు వారి యొక్క ప్రేమ విషయం మీకు చెప్పనట్టయితే ఈ సమయంలో వారి యొక్క ప్రేమ విషయం మీకు చెప్పేటటువంటి సూచనలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొత్త వ్యక్తులు రాక కనిపిస్తుంది, కొత్త ప్రేమ అనేది కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. ఎంతో కాలం నుంచి ఎవరైతే వారి యొక్క మనసులో మీపై ప్రేమను దాచుకున్నారో ఆ ప్రేమనంతా కూడా ఈ సమయంలో బయట పెట్టేటటువంటి అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా ఈ సమయంలో కనిపిస్తుంది. మీరు ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా వీరి మనసులో ఏదనిపించినా, వీరు ఎదుటి వారిని ఇష్టపడుతున్నా కూడా వీరి అంతటి వీరు వెళ్ళే చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చెయ్యరు. ఎదుటి వ్యక్తులు వచ్చి చెప్తే ఒక విధంగా అంగీకరిస్తారు, లేదా ఎదుటి వ్యక్తులు కనుక చెప్పింది వీరికి నచ్చకపోతే మాట్లాడడం మానేసేటటువంటివి కూడా చేస్తూ ఉంటారు. దీని కారణంగానే వీరికి చెప్పాలంటే భయపడుతూ ఉంటారు. కానీ ఈ సమయంలో ఒకరి నుంచి వారి యొక్క ప్రేమ విషయం అనేది మీకు తెలియబోతూ ఉంది. దీని కారణంగానే ఈ సమయంలో చాలా వరకు కూడా మీకు బాగుంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మీకు చాలా వరకు కూడా వారి యొక్క ప్రేమ విషయం మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఇక ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే తులారాశి వారి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మొదటి 6 నెలల్లో శని ప్రభావం వల్ల కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. వాతావరణ సంబంధిత వ్యాధుల కారణంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అయితే గురుడు ఈ రాశి నుంచి 9వ స్థానం నుంచి అంటే అనుకూలమైన స్థానంలో వచ్చిన వెంటనే మీ శక్తి అనేది పెరుగుతుంది. మీకు ఆరోగ్యంలో మెరుగైన ఫలితాలు చూస్తారు. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. ఆరోగ్యకరమైన ఆహారం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా ఈ రాశి వారు పాటించాల్సినటువంటి పరిహారాల విషయానికి వచ్చినట్లయితే పెద్దగా ఏవీ లేవు. ప్రతి సోమవారం కూడా శివుడి యొక్క ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం మీకు చాలా మంచిది. ఉన్నటువంటి చెడులన్నీ కూడా దూరం అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఏ విషయంలో అయినా కూడా పైకి చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. మీ మనసులో ఏదున్నా పైకి చెప్పే ప్రయత్నం చేయాలి. అసలు రాబోయేటటువంటి ఫ్యూచర్లో ఏం చేయాలి అనుకుంటున్నారనేది మీకు కూడా ఒక క్లారిటీ ఉండాలి. అయితే ఈ సమయంలో కొన్ని కొన్ని పనులు మీరు చెయ్యాలనుకున్నా కూడా కొన్ని విధాలుగా కొన్ని కొన్ని విషయాల్లో వెనక్కి అనేది వచ్చేస్తూ ఉంటారు. అంటే కొన్ని కొన్ని విషయాల్లో చాలా మంది మిమ్మల్ని వెనక్కి లాగేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. ఆ విషయాల్లో జాగ్రత్త వహించుకుంటూ కనుక ముందుకు వెళ్ళారు అంటే అంతా కూడా మంచి జరుగుతుంది. వీలైనంత వరకు కూడా ఆచితూచి ముందుకు అడుగులు వేయండి. కోపంతోనో పంతంతోనో మాకే అంతా తెలుసు అనేటటువంటి భావనతో ముందుకు మాత్రం అడుగులు వేయవద్దు. చూసారు కదా తులారాశికి ఏర్పడే ఫలితాలు, వీరి యొక్క జీవితంలో జరగబోయే మార్పులు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక తులారాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.